చేస్తామనేటువంటి షరతు ఏదైతే ఉందో దాని పర్యవసానం అనేక మంది కట్టుకొని 5 రూపాయలకు 10 రూపాయలకు వడ్డీలకు తెచ్చి అది పూర్తి కాకుండానే ఆ తనఖా పెట్టినటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో అప్పట్లో అపోజిషన్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తాను అధికారంలోకి వస్తే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలం ఇవ్వడంతో పాటు 4 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తానని చెప్పి చెబితివి. ఇప్పటికీ 6 మాసాలు దాటిపోయా. దానికి సంబంధించినటువంటి ఇంటి స్థలం పైన ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి ఎటువంటి గైడ్ లైన్స్ ఇవ్వకుండా మరి గత ప్రభుత్వం తెచ్చినటువంటి జీవోలు ఏవైతే ఉన్నాయో resurvey, 22A amendment act, land titling act ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆస్తులకు, వ్యక్తిగత ఆస్తులకు రక్షణ లేకుండా పోతాయని చెప్పి ఏదైతే కూసివో మరి అదే చట్టాలను ఇవాళ ఈ 6 మాసాల కాలంలో మొదటి 2 చట్టాలను resurvey, 22A amendment act యథావిధిగా అమలు చేస్తాం. ఆస్తులను మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీ నేతలు స్వాధీనం చేసుకోవడానికి, ఆక్రమించుకోవడానికి అడ్డగోలు అనుమతులు మంజూరు చేస్తామని చెప్పి ఇవాళ ప్రకటిస్తా ఉన్నాం. అంటే పాలక ప్రభుత్వాలు దొందు తొందే అనేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంకోవైపు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో పోరాడి సాధించుకున్నటువంటి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కు విరుద్ధంగా ఇవాళ ఎస్టేట్ కల్చర్ ను ప్రొజెక్ట్ చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నేతల కనుసన్నల్లో వందల ఎకరాలు ఆక్రమించుకొని చుట్టూరు సోలార్ ఫెన్సింగ్ చేసుకొని ఫామ్ హౌస్లు కట్టి ఎంజాయ్ చేసేటటువంటి కల్చర్ ను ప్రొజెక్ట్ చేస్తా ఉన్నారు. దీన్ని రెవెన్యూ అధికార యంత్రాంగం వాళ్లకు తొత్తులుగా వ్యవహరిస్తా ఉన్నారు. పేదవారు జారుడు జాగాలో గుడిసేసుకుంటే ఆగ మేఘాల మీద వాడి గుడిసె పీకి కేసులు పెట్టి జైల్లో పంపించేటటువంటి పోలీసు రెవెన్యూ యంత్రాంగం ఇవాళ యథేచ్ఛగా ఆక్రమించుకుంటున్నటువంటి కబ్జాదారుల కొమ్ము కాసేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ కలెక్టరేట్ ఎదుట కబ్జాకు గురవుతున్నటువంటి స్థలాన్ని మనం చూస్తా ఉన్నాం. ద్వారకా నగర్లో విలువైన కోట్ల విలువ స్థలాన్ని కబ్జా చేస్తున్నటువంటి వైనాన్ని మనం చూస్తా ఉన్నాం. ఏ పేపర్లో చూసినా కూడా ఏముండదు గర్వకారణం. ఎక్కడ చూసినా కబ్జాల పర్వం అనేటువంటి పద్ధతి జిల్లాలో పెచ్చరిల్లిపోతా ఉంటే రెవెన్యూ యంత్రాంగం, అధికార యంత్రాంగం చోద్యం చూస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో విలువైనటువంటి ప్రభుత్వ భూములు ఉంటే ప్రభుత్వ స్థానంలో ఉండాలి, లేకపోతే ప్రజల ప్రయోజనాల కోసం, పేదల కోసం కేటాయించాలి తప్ప కొంతమంది వ్యక్తుల ప్రయోజనాలకు కానే కాదనేటువంటి పద్ధతిలో విలువైన ప్రభుత్వ భూములను కాపాడాలి. అర్హులైనటువంటి పేదలకు సాగు భూమి, ఇంటి స్థలాలు పంపిణీ చేసే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మీ పేరు సార్?
నా పేరు గాలి చంద్ర, సిపిఐ జిల్లా కార్యదర్శి, kadapa.
భారత కమ్యూనిస్టు పార్టీ 2 సెంట్ల స్థలము 2 సెంట్ల ఇళ్ల స్థలము, 2 సెంట్ల ఇళ్ల స్థలము.
వర్ధిల్లాలి. అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాన్ని, అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాన్ని ఇవ్వాలి. అర్హులైన పేదలకి ఇంటి స్థలాన్ని పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలాన్ని ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాన్ని, పేదలకు ఇంటి స్థలం సాగు భూమి ఇవ్వాలి. పేదలకు ఇంటి స్థలం సాగు భూమి, అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాన్ని, ఇంటి నిర్మాణానికి 5 లక్షల సహాయాన్ని ఇవ్వాలి. 5 లక్షల ఇంటి నిర్మాణానికి సహాయాన్ని, ఇంటి నిర్మాణానికి 5 లక్షల సహాయాన్ని అమలు చేయాలి. చంద్రబాబు ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయాలి. చంద్రబాబు ఎన్నికల వాగ్దానాన్ని, ఎన్నికల వాగ్దానాలకు తిలోదకాలిస్తున్న చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, ఎన్నికల వాగ్దానాలకు తిలోదకాలిస్తున్న చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమలు చేయాలి ఎన్నికల వాగ్దానాలు, అమలు చేయాలి ఎన్నికల వాగ్దానాలు, అమలు చేయాలి ఎన్నికల వాగ్దానాలు ఇవ్వాలి. అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలు, ఇంటి స్థలాలు, ఇంటి స్థలాలు, సాగు భూమి పంపిణీ చేయాలి. ఇంటి స్థలాలు, సాగు భూమి, ఇంటి నిర్మాణానికి 5 లక్షల సహాయాన్ని.